ఎగరడం అంటే ఏంటి? కేవలం ప్రయాణించడం కోసమేనా? లేక దాని వెనుక ఏదైనా గొప్ప ప్రయోజనముందా? రిచర్డ్ బాక్ రాసిన జొనాథన్ లివింగ్స్టన్ సీగల్ అనే ఈ నవల సరిగ్గా ఈ ప్రశ్ననే అడుగుతుంది. ఇది కేవలం ఒక పక్షి కథ కాదు, మనందరిలో ఉండే పరిమితుల్ని ఛేదించి మన ప్యాషన్ని ఫాలో అవ్వమని చెప్పే ఒక స్ఫూర్తిదాయకమైన ప్రయాణం. మన కథానాయకుడు జొనాథన్ ఒక మామూలు సీగల్. కాని అతని ఆలోచనలు మాత్రం అసాధారణమైనవి. తన మందలోని మిగతా పక్షుల్లాగా బ్రతకడం కోసం తినడం అనే సూత్రంతో అతను అస్సలు సంతృప్తి చెందలేకపోయాడు.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. మిగతా సీగల్స్కు ఎగరడమనేది కేవలం ఆహారం సంపాదించుకోవడానికి ఒక దారి అంతే. కాని జొనాథన్కు మాత్రం ఎగరడమే జీవితం. అదొక కళ, ఒక అభిరుచి. ఇది బ్రతుకు తెరువుకు, జీవిత పరమార్థానికి మధ్య ఉన్న పోరాటాన్ని చూపిస్తుంది. ఈ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదూ? ఒకవైపు చూస్తే మంద యొక్క లక్ష్యం కేవలం బ్రతకడం. అందరూ పాటించే నియమాలకు కట్టుబడి ఉండటమే వాళ్ళకి ముఖ్యం. మరోవైపు జొనాథన్ లక్ష్యం పరిపూర్ణత సాధించడం. అతను నైపుణ్యానికి, స్వేచ్ఛకే ఎక్కువ విలువిచ్చాడు. ఈ మాటలు జొనాథన్ వాళ్ళ అమ్మవి. కాని అవి సమాజం మొత్తం గొంతుకని ప్రతిధ్వనిస్తాయి. భిన్నంగా ఉండాలనుకునే ఎవరైనా సరే మొదట ఎదుర్కొనే అడ్డంకి కుటుంబం, సమాజం నుండే వస్తుంది. ఇది అతని అభిరుచిపై ఎంత ఒత్తిడి ఉందో స్పష్టంగా చూపిస్తుంది.
అయితే ఈ సామాజిక ఒత్తిడి జొనాథన్ను ఆపలేకపోయింది. నిజానికి అది అతని పట్టుదలను మరింత పెంచింది. అతని అభిరుచి ఇప్పుడు ఒక ప్రమాదకరమైన అభినివేశంగా మారింది. పరిపూర్ణత సాధించడానికి అతను ఎంత దూరమైనా వెళ్లడానికి సిద్ధపడ్డాడు.
పరిపూర్ణతకు వెళ్లేదారి అంత సులభంగా ఉండదు కదా. జొనాథన్ తన శారీరక పరిమితులను దాటడానికి ఎన్నోసార్లు ప్రయత్నించి ఫెయిలయ్యాడు. ప్రతిసారీ వేగంగా నీటిలో కూలిపోతూ తీవ్రమైన గాయాల పాలయ్యాడు. అయినా సరే అతను తన లక్ష్యాన్ని వదులుకోలేదు. ఇక నా వల్ల కాదు, వదిలేద్దామనుకుంటున్న నిరాశ క్షణంలో అతనికి ఒక్కసారిగా ఒక ఆలోచన మెరిసింది. వేగంగా ఎగిరే డేగలకు చిన్న రెక్కలు ఉంటాయి. అంటే తన పొడవాటి రెక్కలను ముడుచుకుని కేవలం చివర్లతో కంట్రోల్ చేస్తే అపారమైన వేగాన్ని అందుకోవచ్చనతను గ్రహించాడు. అది అతని ప్రయాణంలో ఒక కీలకమైన మలుపు. గంటకు రెండు వందల పద్నాలుగు మైళ్ళ వేగం. అబ్బో, అది ఒక సీగల్ కనీసం ఊహించలేని స్పీడ్. చరిత్రలో మొదటిసారి ఒక సీగల్ ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. ఈ ఆవిష్కరణ తన మందకు కొత్త అవకాశాలను ఇస్తుందని, తనను ఒక హీరోగా చూస్తారని జొనాథన్ చాలా ఆశపడ్డాడు.
కాని అతనికి స్వాగతం పలికింది ప్రశంసలు కాదు, తీవ్రమైన అవమానం. తన అద్భుతమైన విజయం కోసం మంద పెద్దలు అతన్ని ఒక అపరాధిలా నిలబెట్టారు. అతను సాధించిన పురోగతికి, తన ప్రత్యేకతకు అతను చెల్లించిన వెల చాలా పెద్దది. తన సొంత సమాజం, తన కుటుంబం అతని పూర్తిగా బహిష్కరించాయి. కొత్తదనాన్ని సమాజం ఎంత తీవ్రంగా వ్యతిరేకిస్తుందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
అయితే ఈ బహిష్కరణ జొనాథన్కు ముగింపు కాదు, ఇది ఒక కొత్త ఆరంభం. తన ఏకాంత ప్రవాసంలో అతను ఒక ఉన్నతమైన లోకంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ తనలాంటి ఆలోచనలున్నవాళ్లు ఉంటారు.
ఇక్కడ మొదటిసారిగా జొనాథన్ ఒంటరివాడు కాదు. ఎగరడంలోని ఆనందాన్ని, పరిపూర్ణతను అన్వేషించే తనలాంటి ఎందరో సీగల్స్ను అతను కలుస్తాడు. అది అతనికొక కొత్త ప్రపంచంలాంటిది.
ఇక్కడే అతను తన గురువు చియాంగ్ను కలుస్తాడు. చియాంగ్ అతనికి కథలోని ప్రధాన తాత్విక సత్యాన్ని బోధిస్తాడు. అదేంటంటే, స్వర్గమనేది ఒక ప్రదేశం కాదు, అది పరిపూర్ణతను సాధించిన ఒక మానసిక స్థితి.
చియాంగ్ బోధన సారాంశం ఇదే: నిజమైన వేగమనేది మన శారీరక పరిమితులను దాటి ఉంటుంది. అది కేవలం ఆలోచనతో ఎక్కడికైనా చేరుకోగల స్థితి. అంటే మన శరీరం మన ఆలోచనలకు బానిస కాదు, మన ఆలోచనలే మన శరీరాన్ని నడిపిస్తాయి.
ఇది కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు, కాని చాలా శక్తివంతమైన ఆలోచన. ఎవరైతే కేవలం ప్రయాణం మీద దృష్టి పెడతారో వాళ్ళు నెమ్మదిగా ఎక్కడికీ చేరుకోలేరు. కాని ఎవరైతే ప్రయాణాన్ని పక్కన పెట్టి పరిపూర్ణతపై దృష్టి పెడతారో వాళ్ళు తక్షణమే ఎక్కడికైనా చేరుకోగలరు. నైపుణ్యమే నిజమైన స్వేచ్ఛకు మార్గం అన్నమాట.
చియాంగ్ నుండి జొనాథన్ నేర్చుకున్న చివరి, అత్యంత ముఖ్యమైన పాఠమిదే. నైపుణ్యం మాత్రమే సరిపోదు, ఆ జ్ఞానాన్ని పంచుకోవడానికి ప్రేమ, కరుణ కూడా అవసరం. ఈ గ్రహింపే అతని తన తదుపరి ప్రయాణానికి సిద్ధం చేసింది.
ఈ కొత్త జ్ఞానం మరియు ప్రేమతో జొనాథన్ ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటాడు. తనను వెలివేసిన తన పాత మంద దగ్గరకు తిరిగి వెళ్ళి తాను నేర్చుకున్న సత్యాన్ని వారికి కూడా బోధించాలని నిశ్చయించుకుంటాడు.
తిరిగి వచ్చిన జొనాథన్కు తనలాగే సమాజం నుండి వెలివేయబడిన ఒక యువ సీగల్ తారసపడతాడు. ఇక్కడ చరిత్ర మళ్లీ పునరావృతమవుతుంది. ఒకప్పుడు శిష్యుడిగా ఉన్న జొనాథన్ ఇప్పుడు గురువుగా మారి తన జ్ఞానాన్ని పంచడానికి సిద్ధమయ్యాడు. జోనాథన్ బోధనల సారాంశం ఇంతే. అతను కేవలం భౌతిక నైపుణ్యాలనే నేర్పలేదు, వాటి వెనుక ఉన్న ఫిలాసఫీని కూడా బోధించాడు. స్వేచ్ఛ అనేది మన ఆలోచనలలోనే ఉందని, మన పరిమితులను మనమే సృష్టించుకుంటామని అతను నేర్పించాడు. సింపుల్గా చెప్పాలంటే, అతను ఎలా ఎగరాలో కాదు, అసలు ఎందుకు ఎగరాలో నేర్పించాడు.
అయితే మార్పు అంత సులభంగా రాదు కదా. మొదట్లో మంద అతన్ని, అతని శిష్యులను చూసి ఆశ్చర్యపడి భయపడింది. పెద్దలు వాళ్ళని పట్టించుకోవద్దని ఆదేశించారు. కాని వారాలు గడిచే కొద్దీ రహస్యంగా ఆసక్తి పెరిగింది. చివరికి ఒక నెల తర్వాత మొదటి సీగల్ పాత కట్టుబాట్లను వదిలి జొనాథన్ దగ్గరకు చేరింది.
కాని ఈ మార్పును చూసి తట్టుకోలేని మంద భయంతో హింసకు దిగింది. వాళ్లు జొనాథన్ను అర్థం చేసుకోలేక అతని ఒక దెయ్యంగానో లేదా దేవుడుగానో అనుకుని నాశనం చేయాలని ప్రయత్నించారు. స్వేచ్ఛను చూపించిన వాడికే సంకెళ్లు వేయాలని చూశారు.
చివరిగా జొనాథన్ తన వారసత్వాన్ని తన విద్యార్థికందిస్తూ ఈ మాటలు చెప్తాడు. ఈ కథ మనకు ఒకే ఒక సందేశాన్ని ఇస్తుంది. మన కళ్లకు కనిపించే భౌతిక ప్రపంచం వెనుకున్న సత్యాన్ని మన అవగాహనతో చూడాలి. అలా చూసినప్పుడే ఎగరడానికి నిజమైన మార్గం కనిపిస్తుంది. మరి మనలో ఉన్న ఆ అపరిమితమైన శక్తిని మనం ఎలా కనుగొనగలం?